Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి మటన్ గ్రేవీ కర్రీ అండి.
ఈ curry rice, bagara rice, chapati, roti, butter naan దేనికైనా సరే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి.
ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసి నీట్గా వాష్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి.
దీనిలో టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్, రెండు టీ స్పూన్ల కారం, కారం కూడా మీ టేస్ట్కి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అట్లానే హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయండి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మటన్ ముక్కలకి బాగా పట్టేలా కలపండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి. అట్లానే ఒక అరబద్ద నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలపాలి. మటన్ ముక్కల్ని మంచిగా చేత్తో రబ్ చేస్తూ కలిపితే మనం వేసుకున్న ఉప్పు, కారం, పులుపు అన్నీ మటన్ ముక్కలకి బాగా పడతాయి. మ్యారినేట్ చేసుకొని మటన్ని అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసి అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి అంగుళం పొడుగున్న రెండు మూడు దాల్చిన చెక్కలు, రెండు యాలకులు, టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి.
నాలుగు లవంగం మొగ్గలు,
అట్లనే మూడు ఎండుమిరపకాయలు తుంపుకొని వేసుకోండి. నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోండి. చిన్న అనాస పువ్వు, కొంచెం జాపత్రి, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి ముందు పౌడర్లో మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా పౌడర్లో మిక్సీ పట్టిన తర్వాత దీనిలో మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి గసగసాలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోవాలి. గసగసాలు ముందే నానబెట్టడం వలన మెత్తగా నలుగుతుంది. ఇవి కూడా యాడ్ చేసి తగినన్ని వాటర్ పోసి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా వల్లనే కూరకు మంచి టేస్ట్ అండ్ కూర గ్రేవీ కూడా ఇదేనండి. చాలా చిక్కగా రుచిగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టి మీడియం సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయలని రెండు తీసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా బారుగా తరుక్కోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ షాజీరా, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకోండి. ఈ మూడు ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ ఉంది కదండి, దాన్ని కూడా తీసుకొచ్చి ఇందులో వేయండి. వేసి గెరిటతో అంతా కలుపుతూ మంచిగా మిక్స్ చేయండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మంచిగా మగ్గపెట్టండి. ఎంతవరకు మగ్గపెట్టాలంటే ఈ మటన్లో వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మగ్గపెట్టాలి. మటన్ని మనం ఆయిల్లో ఎంత ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే ముక్క కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ పేస్ట్ ముక్కలన్నింటికి పట్టేలాగా గెరిటతో మెల్లగా తిప్పుకోవాలి.
తిప్పుకున్న తర్వాత ఈ కుక్కర్ మీద మళ్ళా మూత పెట్టి ఫ్లేమ్ లోలో పెట్టి మగ్గ పెట్టుకోండి. మనం వేసిన మసాలా పేస్ట్ హై ఫ్లేమ్లో పెడితే అడుగంటేస్తుంది, అందుకనే ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసి కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలుపుకొని రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి.
అబ్బా, ఈ మసాలా పేస్ట్ ఉడుకుతున్నప్పుడే ఇల్లంతా ఘుమఘుమలాడుతుందండి ఈ స్మెల్.
ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని చూసుకోండి. ఇట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి కూర మొత్తాన్ని గెరిటతో కలుపుకుని ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. నేను మసాలా పేస్ట్ కలిపిన మిక్సీ జార్ ఉంది కదండి, దాంట్లో కడిగి పోస్తున్నాను వాటర్. నేను ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసానండి.
ఇంకొకసారి కూర మొత్తం గెరిటతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదే టైంలో మనం ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా మన రుచిని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం యాడ్ చేసుకున్న వాటర్ హాట్ వాటర్ అయితే
మటన్ త్వరగా ఉడుకుతుంది. నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, హాట్ వాటర్ అయితే ఇంకా త్వరగా ఉడుకుతుంది.
నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదండి, నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని ఇంకొకసారి గెరిటతో మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత ఉంటుంది కదండి, కుక్కర్ మూతను పెట్టేసి దానికి విజిల్ కూడా పెట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానివ్వండి. ఈ విజిల్స్ అనేది మనం తీసుకున్న మటన్ బట్టి ఉంటుందండి. లేత మటన్ అనుకో ఒక ఐదారు విజిల్స్ సరిపోతాయి. అదే ముదురు మటన్ అనుకో ఒక ఏడెనిమిది విజిల్స్ వరకు రెండు మూడు విజిల్స్ ఎక్కువ పెట్టుకోండి. నేను తీసుకున్న మటన్ లేతగానే ఉందండి, నాకు ఐదారు విజిల్స్తో ఉడికిపోయింది. ఇదిగోండి మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇప్పుడు ఈ కర్రీలో వాటర్ కొంచెం ఎక్కువగా ఉంది, కన్సిస్టెన్సీ పలచగా ఉంది అనుకుంటే పొయ్యి మీద పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గ పెట్టుకోండి. లేదు కన్సిస్టెన్సీ సరిపోయింది, చిక్కగానే ఉంది అనుకుంటే ఇక్కడితో ఆపేసుకోవచ్చు.
ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి.
స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇదే టైంలో ఇంకొంచెం మటన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు.
మీడియం స్పైసీ తినే వాళ్ళు అయితే మనం వేసుకున్న మసాలాలే సరిపోతాయండి.
చికెన్ గ్రేవీతో గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.